తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ఆర్జీవీకి మంచి స్నేహ సంబంధాలు ఉన్నాయని అంటూ ఉంటారు. ఇక రేవంత్ సీఎం అయిన తర్వాత అభినందించిన వారిలో ఆయన కూడా ఒకరు. ఈ నేపథ్యంలో రేవంత్ రెడ్డి రాజు కంటే ఎక్కువైన క్షత్రియ యోధుడని, ఆయన రాజు మంత్రే కాదు మహారాజు అని దర్శకుడు రామ్ గోపాల్ వర్మ ఎక్స్లో అభిప్రాయపడ్డారు. అవును, తాజాగా క్షత్రియ సేవా సమితి ఆధ్వర్యంలో అభినందన సభ ఏర్పాటు చేశారు. ఇక ఈ సభలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రసంగించారు. ఇక ఈ సందర్భంగా హైదరాబాద్లో అన్ని రంగాల అభివృద్ధిలో కూడా క్షత్రియ పాత్ర ఎంతో ఉందని, రాజులు ఏ రంగంలో అయినా సరే బాగా రాణిస్తారని రేవంత్ అయితే ప్రశంసించారు. ఇక దీనికి వారి శ్రమ, పట్టుదలే కారణమని తెలిపారు. ఈ నేపథ్యంలో ఆర్జీవి తనకు మంచి మిత్రుడని రేవంత్ తెలిపారు. ఇక సినీ రంగంలో ఉన్నత స్థాయికి ఎదిగిన వ్యక్తి కృష్ణం రాజు అని, ఇప్పుడు టాలీవుడ్, బాలీవుడ్ కాకుండా ఏకంగా హాలీవుడ్తోనే పోటీ పడుతున్న బాహుబలి ప్రభాస్ అని, ఆయన లేకుండా ఆ పాత్రలు ఏవి కూడా ఊహించుకోలేమని రేవంత్ అయితే తెలిపారు. ఇక ఇదే క్రమంలో టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి వెళ్లిన సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ అని కూడా రేవంత్ కొనియాడారు. ఇదే క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడంలో బోసురాజు పాత్ర అత్యంత కీలకమని, కర్ణాటక అసెంబ్లీ ఎన్నికల్లో తాను టికెట్ రాకపోయినా పార్టీ గెలుపు కోసం ఎంతో కష్టపడి పనిచేశారని తెలిపారు. ఈ నేపథ్యంలోనే బోసురాజు నిబద్ధతకు ప్రాధాన్యతనిస్తూ ఆయనను రాహుల్ గాంధీ మంత్రిని కూడా చేశారని కూడా గుర్తు చేశారు. ఇక ఈ సందర్భంగా తెలంగాణ ప్రభుత్వంలో సలహాదారుడిగా శ్రీనివాసరాజు ఉన్నారని, మీ మీ సమస్యలను వారి ద్వారా నా దృష్టికి తీసుకురండి అని క్షత్రియులకు కూడా రేవంత్ అయితే సూచించారు. ఇక ఇదే క్రమంలో Young India Silk University co చైర్మన్గా శ్రీనిరాజుని నియమించినట్టుగా కూడా చెప్పారు. ఇది క్షత్రియులపైన తమకున్న నమ్మకానికి నిదర్శనమని కూడా అన్నారు. అల్లూరి సీతారామరాజు, కొమరం భీంల స్ఫూర్తితోనే మేము ప్రజా సమస్యలపైన కొట్లాడామని రేవంత్ రెడ్డి ఈ సందర్భంగా అయితే వెల్లడించారు. ఇక ఫ్యూచర్ సిటీలో పెట్టుబడులు పెట్టాలని కూడా రాజులందరికీ తాను పిలుపునిస్తున్నట్టుగా కూడా చెప్పిన రేవంత్, ప్రభుత్వం సహకారం అందించేందుకు కూడా ఎప్పుడు సిద్ధంగా ఉంటుందని తెలిపారు. క్షత్రియ భవన్కు కావాల్సిన స్థలం, సహకారం తాము ప్రభుత్వం అందిస్తుంది అని కూడా అన్నారు ఆయన. ఇక ఈ నేపథ్యంలోనే ఈ సభలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొని ప్రసంగించిన వీడియోని షేర్ చేసిన రామ్ గోపాల్ వర్మ, రేవంత్ రెడ్డి రాజు కన్నా ఎక్కువైన క్షత్రియ యోధుడని, ఆయన రాజు మాత్రమే కాదు మహారాజు అని కొనియాడారు.